ఫోన్ ట్యాంపరింగ్ అనేది ప్రపంచంలోనే భయంకరమైన నేరమని, శిక్ష పడే నేరం చేసి తామేమీ తప్పు చేయలేను అన్నట్లుగా మాట్లాడుతున్నారని, ఒకరిద్దరు లంగగాళ్లు మాత్రమే తప్పు చేశారని, అలాంటి వారు ఫోన్ ట్యాంపరింగ్ చేసి ఉండొచ్చని గత ప్రభుత్వంలోని బాధితులు కొనసాగిన కేటీఆర్ మాట్లాడడం సిగ్గుచేటని మహబూబ్ నగర్ కాంగ్రెస్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. మహబూబ్ నగర్లో మీడియాతో ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పిల్లర్లు కూడా కృంగిపోతే ఒకటి రెండు పిల్లర్లు మాత్రమే కృంగిపోయాయని, ఇంట్లో కృంగిపోవా అంటూ అవహేళన చేసే మాటలు కేటీఆర్ మాట్లాడుతున్నారని, తెలంగాణ ప్రజలను చులకన చేసి మాట్లాడుతున్నారని, లక్షల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేసిన వారు నీతిమంతులు ఎలా అవుతారని ఎమ్మెల్యే ప్రశ్నించారు. అవినీతి పరుల దగ్గరుంటే అవినీతి బుద్ధులు వస్తాయని, అలాంటి వారు సమాజంలో ఎన్నో చెడు పనులు చేసే అవకాశం ఉంటుందని, అలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని శ్రీనివాసరెడ్డి కోరారు.
అది కూడా నకిలీదేనా?
ఎంతసేపటికి అదే నడుస్తుంది చర్చ.
అంతేనా? ఇప్పుడు ఒకటి ఫోన్ ట్యాపింగ్ చేసి ఇంత భయంకరమైన నేరం, ప్రపంచవ్యాప్తంగా శిక్ష పడే నేరాన్ని చేసి కూడా ఓ ఒకరిద్దరు లంగగాళ్ళని చేసిర్రు అని చెప్పి దులిపేసుకొని పోతున్న ఈ గత ప్రభుత్వంలోని కేటీఆర్ గారు, కేసీఆర్ గారు లక్ష కోట్లు పెడితే ఆ ప్రాజెక్టు కుప్ప కూలితే ఏ రెండు పిల్లర్లు దసికినాయి మన ఇంట్లో ఇచ్చుకోదా, మనం సిమెంట్ వేసుకోమా అని చెప్పి లైట్గా చులకనగా అపహాస్యం చేసే విధంగా అక్కడ పడేస్తున్న వాళ్ళ నాయకుల అడుగుజాడల్లోనే ఇక్కడ క్యాండిడేట్లు వాళ్ళ నాయ అడుగుజాడల్లో నడుస్తారు. కాబట్టి వాళ్ళు గతంలో మేనిఫెస్టోలో పెట్టిన అంశాలను ఈ రోజు పది సంవత్సరాల్లో పూర్తి చేయలే. ఇక ఎలక్షన్ కోసం వాళ్ళు ఇచ్చే, వాళ్ళు నేను చేస్తానని చెప్పే వాగ్దానాలలో ఏమన్నా పస ఉంటుందా? వాళ్ళు చేస్తారా? అందుకే ప్రజలు తిరస్కరించిండ్రు. ఇప్పుడు ఎంపీటీసీలు తిరస్కరించబోతా ఉన్నారు. ఇంకేముందబ్బా? ఇంకేమన్నా ఉందా? మీరే బట్టలు.